Friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన భారతదేశ రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన గొప్ప పథకం. ఇది దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ప్రత్యక్ష నిధులను అందించే యోజన. ఈ పథకం ద్వారా రైతులకు ఏటా మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ అవుతూ ఉంటుంది. తాజాగా రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై తొమ్మిదవ ఇరవై తొమ్మిదిన ఈ పథకంలో ఇరవైవ విడత డబ్బులు విడుదల కానున్నాయని అధికారికంగా ప్రకటించబడింది. ఈ పథకాన్ని మొదట రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలుగా రైతులకు నిధులు జమయ్యాయి. ఇప్పుడు వస్తున్న ఇరవైవ విడత కోసం రైతులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇది ఖరీఫ్ సీజన్ సమయంలో వస్తున్న నిధి కావడంతో విత్తనాలు, ఎరువులు, ట్రాక్టర్ మరియు ఇతర వ్యవసాయ అవసరాలకు రైతులకు ఇది బాగా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం మన దేశంలో దాదాపు ఎనిమిదిన్నర కోట్ల మందికి పైగా రైతులు ఈ పథకంలో నమోదై ఉన్నారు. వీరిలో చాలామంది మిత్రులు ఈసారి కూడా డబ్బులు వచ్చాయా లేదా అనే సందేహంలో ఉన్నారు. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఈ పథకంలో నమోదైన ప్రతి రైతు ఈ డబ్బు పొందగలడు. కానీ పన్ను కట్టే రైతు, పెద్ద భూముల యజమానులు, ప్రభుత్వ ఉద్యోగులు, పదవి విరమణ పొందిన వారు లేదా వారి కుటుంబంలో సభ్యులు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటే వారికి ఈ పథకం వర్తించదు. ఇరవైవ విడత డబ్బులు జూలై ఇరవై తొమ్మిదిన విడుదల కాబోతున్నాయి. మనం ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన ఈ కేవైసీ పూర్తి చేయించుకొని ఉంటే, మన ఆధార్ నెంబర్ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉంటే, భూమి పత్రాలు అప్డేట్ అయి ఉంటే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు నేరుగా ఖాతాల్లోకి వస్తాయి. వడపోసి కేవలం అర్హులైన రైతుల ఖాతాల్లోనే నిధులు జమ చేయనుంది. కొంతమంది రైతులు గత విడతల్లో డబ్బులు రాలేదని ఆవేదన చెందుతున్నారు. దానికి ప్రధాన కారణం కేవైసీ లేకపోవడం, ఆధార్లో తప్పులు ఉండటం లేదా బ్యాంకు ఖాతా వివరాల్లో పొరపాట్లు. కావున జూలై ఇరవై తొమ్మిదవ తేదీకి ముందే మీ వివరాలు సరిచూసుకుని అప్డేట్ చేయించుకోవాలని సూచిస్తున్నారు. ఈ పథకంలోకి నమోదు కావడం కూడా చాలా తేలిక. మీరు మీ గ్రామంలో ఉన్న గ్రామ సచివాలయం, సిఎస్సి సెంటర్ లేదా ఆన్లైన్లో P M Kisan dot G O V dot in website ద్వారా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ కేవైసీ చేయడానికి కూడా అదే వెబ్సైట్ను ఉపయోగించవచ్చు లేదా మీ సమీపంలోని సిఎస్సి సెంటర్లో చేయించుకోవచ్చు. మోదీ స్వయంగా రైతులతో సమావేశమై ఈ నిధులను విడుదల చేయనున్నారు. గత విడతల్లా ఈసారి కూడా రైతుల ఖాతాల్లో డబ్బు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వస్తాయి. మీరు డబ్బులు వచ్చాయా లేదా అన్నది తెలుసుకోవడానికి P M Kisan dot G O V dot in వెబ్సైట్కు వెళ్ళి బెనిఫిషియరీ స్టేటస్లో మీ ఆధార్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వాలి. అక్కడ మీకు డబ్బులు జమ అయ్యాయా లేదా అన్నది చూసుకోవచ్చు. ఈ పథకం ద్వారా రైతులకు ఏటా వచ్చే ఆరు వేల రూపాయల మొత్తం వారికే చెందుతుంది. మధ్యవర్తులు లేని వ్యవస్థలో నేరుగా రైతుల ఖాతాల్లోకి వస్తుండడం వల్ల ఇది చాలా పారదర్శకంగా కొనసాగుతోంది. ఇది కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల చూపుతున్న నిబద్ధతకు నిదర్శనం. అంతేకాదు, ఈ డబ్బులు రైతుల చేతికి వచ్చి వారు దానిని వ్యవసాయ అవసరాలకు వినియోగించుకుంటే దేశంలోని వ్యవసాయ రంగం మరింత అభివృద్ధి చెందుతుంది. పంటల దిగుబడులు పెరుగుతాయి, రైతుల ఆదాయం పెరుగుతుంది. దీని ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.